Friends, welcome to Vigna's channel. ఈరోజు మేము ఉదయాన్నే 5 అయ్యిందండి, సింహాచలం వెళ్తున్నాము దర్శనానికి. మేమందరం రెడీ అయిపోయాము. చూడండి మా పిల్లలు, ఇదిగోండి హాయ్ చెప్పండి. ఇదిగోండి మా మేనల్లుడు బట్టలు వేసుకోవడానికి ఇప్పుడే రెడీ అయ్యాడు. హాయ్ చెప్పు. మా మరదలు. మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయామండి, చెప్పాను కదా. ఇప్పుడు కొండ దగ్గరలోనే ఉన్నాము, వచ్చేసాం సింహాచలంకి. ఇంకా దర్శనం దగ్గర అక్కడ ఎంత జనం ఉన్నారో ఏంటో, ఎర్లీ మార్నింగే బయలుదేరాము. ఆఖరికి చూడాలి అక్కడ ఎంత జనం ఉన్నారు ఏంటి, మనకి ఎంతసేపు పడుతుందని. ఇంకా మొన్నే కదా మనకు చందనోత్సవం అయింది బుధవారం, ఇవాళ శనివారం అండి. జనం ఎక్కువే ఉంటారేమో చూడాలి. ఉన్నారండి లైట్గా జనం అయితే మాత్రం. దర్శనానికి వెళ్ళాలి. ఫ్రీ లైన్కి వెళ్తే మనకి వేరంగా అవ్వదు, టికెట్ తీసుకొని వెళ్తే కొంచెం వేరంగా దర్శనం అవుతుంది. చూడాలి. జనం చూడండి ఎంతమంది ఉన్నారో. మాకు దర్శనానికి మినిమం 2 అవర్స్ పట్టిందండి వెళ్ళి రావడానికి. మేము 6:30కి లోపల ఎంటర్ అయితే 8:30కి బయటకు వచ్చామండి దర్శనం నుంచి. 2 అవర్స్ పట్టింది లోపల మాకు దర్శనానికి. ఇది మార్నింగ్ కనుక మాకు ఇంత వేరంగా అయిందండి. మేము వచ్చేస్తుంటే రిటర్న్ చాలా జనం పెరిగిపోయారండి. మేము అంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం కూడా మంచిదైంది. ఇగోండి మేము రిటర్న్ అయిపోయాము మళ్ళీని, ఇంక వచ్చేస్తున్నాము దర్శనం అయిపోయి. మా పిల్లలు బాగా టైర్డ్ అయిపోయారండి లైన్లోని. ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువైపోయిందండి. మార్నింగ్ బయలుదేరినప్పుడు ఎండ ఏం తెలియలేదు. కొండ దిగాము అంతానా. అక్కడ కొంచెం కొంచెం ఫొటోస్ దిగామండి మరి పిల్లలతో కదా. బొమ్మలు అన్ని కొని పేచీలు కూడా పెట్టారు మాకు, మా ఇద్దరు చిన్న కోనలోను. మా తమ్ముడు వాళ్ళ బాబు మా పాప ఇద్దరు ఉన్నారు కదా, చాలండి బొమ్మల కోసం. ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అంటారు. ఇదిగోండి మాది అయిపోయింది, వచ్చేస్తున్నాము. చక్కగా అయిపోయింది. వచ్చేటప్పటికి 9:45 అయ్యిందండి మేము వచ్చేటప్పటికి ఇంటికి. చక్కగా దర్శనం అయ్యి వచ్చేసామండి. ఇంకా కాసేపట్లో మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారండి ఈరోజు. ఇంకా హడావుడే. ఇదిగోండి ఈవినింగ్ అయింది. ఈరోజంతా ఈ పిల్లలతోనే మాకు హడావుడి అయిపోయింది. ఇంకా ఆటలు మొదలు పెట్టేశారు ఒక్కొక్కలోనూ, వాళ్ళకి నచ్చినట్లు ఆడుకుంటున్నారు. చల్లగా ఉందండి ఇవాళ, చాలా బాగుంది క్లైమేట్ అయితే మాత్రం. గాలి కూడా బాగా వేస్తుంది. మా మరదలు చూడండి, వాళ్ళు కాపు కాసుకొని కూర్చుంది, ఎక్కడ పారిపోతారా అనేసి. కానీ ఎవ్వరూ లేరు, మా పిల్లలు మాత్రమే కనబ. ఇదండి ఈరోజు మా లాగు, చాలా సరదాగా అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆగండి ఆగండి, కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ ఇవ్వండి, మర్చిపోకండి. Bye bye.